ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/11/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ స్మృతి చాలా అద్భుతమైనది. ఎందుకంటే మీరు ఒకేసారి తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు ముగ్గురిని స్మృతి చేస్తారు. అహంకారులైన పిల్లలు దేహాభిమానములోనికి వచ్చి మురళీని నిర్లక్ష్యము చేస్తారు. ఒక ఎలుకకు పసుపు కొమ్ము ఒకటి దొరకటంతోనే నేను ఒక గొప్ప వ్యాపారిని అనుకుంది. అలాగే కొంతమంది పిల్లలు కూడా మురళి విననే వినరు, కానీ మాకు నేరుగా శివబాబాతోనే సంబంధము ఉంది అని అనేస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మురళీలో కొత్త కొత్త విషయాలు వస్తూ ఉంటాయి. కావున మురళిని ఎప్పుడూ మిస్ చేయకండి. మురళీపై మీకు చాలా శ్రద్ధ ఉండాలి. శివబాబా మీకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. వీరిని అసాధారణమైన వారు అని అంటారు. మీరు కూర్చున్నప్పుడు లేక నడుస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు కూడా వీరిని గుర్తుంచుకోవాలి. ఇది చాలా అద్భుతమైన విషయము. కావున మూడు రూపాలలోనూ తండ్రిని స్మృతి చేయాలి. భోజనం చేసేటప్పుడు కేవలము శివబాబాను స్మృతి చేస్తున్నారా లేక బుద్ధిలో ముగ్గురి స్మృతి కలుగుతుందా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. తండ్రి మహిమ చాలా విచిత్రమైనది. కావున తండ్రిని అదే విధంగా స్మృతి చేయాలి. శివబాబా మిమ్మల్ని అద్భుతముగా తయారు చేస్తున్నారు. ఆ అద్భుతమైన తండ్రి వైపునకు మీ బుద్ధి పూర్తిగా వెళ్ళిపోవాలి.
స్వయంగా తండ్రియే కూర్చొని తన పరిచయాన్ని ఇస్తున్నారు మరియు మొత్తం సృష్టి చక్రపు జ్ఞానాన్ని కూడా ఇస్తున్నారు. సృష్టి చక్రములోని యుగాలు, సృష్టి చక్రపు ఆయుష్షు, వాటి యొక్క పునరావృత్తపు విషయాలు అన్నీ తండ్రే తెలియచేయగలరు. వారు సర్వోన్నతుడైన శిక్షకుడు. ఇటువంటి టీచరును, తండ్రిని మరియు సద్గురువును స్మృతి చేయాలి. లక్ష్మీనారాయణులు భగవాన్ భగవతిలు. వారి వంశావళి అర్ధకల్పము కొనసాగుతుంది. సంగమయుగములో వారు చేసిన ఈ శ్రేష్ఠ పురుషార్థానికి భవిష్యత్తులో ఉన్నతమైన పదవిని పొందుకుంటారు. మీరు కూడా వారి సమానముగా తయారయ్యే శ్రేష్ఠ లక్ష్యాన్ని ఉంచుకోండి. పూర్తి విశ్వమంతటిని పావనముగా తయారు చేసేవారు శివబాబా. మీరు వారి స్మృతితో పాటు వారు ఇచ్చే వారసత్వాన్ని కూడా స్మృతి చేయాలి. పిల్లలైన మీరు సర్వీసులో చాలా ముందుండాలి. మీరు ధైర్యవంతులు, మహావీరులు, మహావీరిణీలు. లక్ష్మీనారాయణుల వలె మీరు రాజ్యాధికారాన్ని తీసుకోవాలి. ఇది పవిత్రతను ధారణ చేసే సర్వోన్నతమైన సాహసము. మీరు ఉన్నతమైన కార్యాన్ని చేస్తున్నారు. మొత్తం విశ్వమంతటిని పావనముగా తయారు చేస్తున్నారు. భక్తులు గోముఖమును దర్శించుకోవటానికి వెళ్తారు. ఎంతో కష్టపడతారు. బాణము వేయగానే గంగ వెలువడింది అని భావిస్తారు. గంగను పతితపావని అని భావించటము యథార్థము కాదు. నీరు పతితము నుండి పావనముగా చేయలేదు. పతిత పావనుడు ఒక్క తండ్రియే. వారే మీకు ఈ బ్రహ్మ ద్వారా పావనముగా అయ్యే యుక్తిని తెలియచేస్తున్నారు. మీరు ఎప్పుడూ మురళీని నిర్లక్ష్యము చేయరాదు. మాకు శివబాబాతోటే నేరుగా సంబంధము ఉంది అని భావించవద్దు. శివబాబా ఈ ప్రజాపిత బ్రహ్మ ద్వారానే వినిపిస్తున్నారు. మీకు బ్రహ్మతో బ్రాహ్మణులతో సంబంధము ఉండనే ఉండాలి. బాబా ప్రతిరోజు మంచి మంచి మధురాతి మధురమైన విషయాలను వినిపిస్తారు.
అహంకారములోనికి వచ్చిన పిల్లలు మురళీని నిర్లక్ష్యము చేస్తారు. ఎలుకకు పసుపు కొమ్ము దొరికితే ఇక నేనొక వర్తకుడిని అని భావించింది. అలాగే కొంతమంది పిల్లలు మురళీని అసలు చదవనే చదవరు. బాబా ప్రతిరోజు మీ కొరకు కొత్త కొత్త విషయాలను మురళీ ద్వారా తెలియచేస్తారు. కావున ఈ విషయాలన్నింటినీ తెలుసుకోవాలి. మురళీయే వినకపోతే కొత్త కొత్త పాయింట్లను ఎలా తెలుసుకోగలరు? బాబా అయితే పిల్లలకు అన్నీ అర్థము చేయించారు. పిల్లలైన మీరే తండ్రిని ప్రత్యక్షము చేయాలి. Son shows father. పిల్లలను మళ్ళీ తండ్రి ప్రత్యక్షము చేస్తారు. ఆత్మ ప్రత్యక్షతను చేస్తారు. మళ్ళీ ప్రత్యక్షము చేయటము పిల్లల పని. మీరు సదా జ్ఞానాన్ని స్మరిస్తూ స్మరిస్తూ హర్షితముగా ఉండాలి. మీరు అతీంద్రియ సుఖాన్ని పొందుతున్న గోపగోపికలు. ఈ సంగమయుగము గురించి మీకే తెలుసు. వరదానము పవిత్రత యొక్క ఫౌండేషన్ ద్వారా శ్రేష్ఠ కర్మలను చేసే పూజ్య ఆత్మాభవ. పవిత్రత పూజ్యులుగా తయారు చేస్తుంది. ఎవరైతే సదా శ్రేష్ఠ కర్మలను చేస్తారో వారే సదా శ్రేష్టముగా తయారవుతారు. పవిత్రత అనగా కేవలము బ్రహ్మచర్యమే కాదు, నెగిటివ్ సంకల్పము కూడా మనస్సులో ఉత్పన్నము కారాదు. దీనినే సంపూర్ణ పవిత్రత యొక్క పునాది అని అంటారు. స్లోగన్: ఓహో నేను అన్న ఈ అలౌకిక నశాలోనే సదా ఉండండి. అప్పుడు తనువు మనస్సు ద్వారా సహజ సిద్ధమైన సంతోషములో సదా నాట్యము చేస్తూ ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.